మీరు బాగా సమంత గారితో ఏమన్నా ట్రావెల్ చేసి మాట్లాడిన సందర్భాలు ఉన్నాయా?
బాగా ట్రావెల్ చేసేంత టైం లేకుండే. <chuckles> ఆహ్, రంగస్థలంలో చేసినప్పుడు ఆహ్, సమంత గారితో నాకు తెలిసి two two to three days షూటే ఉండేది. అండ్ అప్పుడు కూడా it was completely over emotional scenes జరిగాయి.
ఏడుస్తున్న ఎగ్లేజరింగ్.
సో, కూర్చొని మాట్లాడేంత స్కోప్, అంటే ఫన్‌గా ఏదైనా మాట్లాడేంత స్కోప్ అప్పుడు లేదు. అందరూ ఆ ఎమోషన్‌లోనే ఉండి ఆ ఎమోషన్‌ని కంటిన్యూ చేసి అదే మూ ఆహ్, మూడ్‌లో ఉన్నారనమాట. సో, అంత ట్రావెల్ చేసింది తెలీదు. నార్మల్‌గా మాట్లాడాను అంతే.
రామ్ చరణ్ గారు అన్నతోని ఏదైనా?
ఆది, ఆది పినిశెట్టి గారితో యాక్చువల్లీ కొన్ని కాన్వర్జేషన్స్ జరిగాయి. అండ్ సుకుమార్ గారు, ఆది గారు వీళ్ళిద్దరూ ఉండి నా స్ట నా చిన్నప్పటి నుంచి పెద్దయిన తర్వాత నా జర్నీ వాళ్ళు తెలుసుకొని, you know కొన్ని కొన్ని మధ్య మధ్యలో ఏదో సటైరికల్‌గా కూడా ఏదో మాట్లాడారు. నాకిప్పుడు గుర్తులేదు.
ఆ!
కానీ we had some ten to fifteen minutes of funny conversation అన్నమాట. అది గుర్తుంది. ఆది గారితో అండ్ సుకుమార్ గారితో. తర్వాత రామ్ చరణ్ గారితో కాన్వర్జేషన్ టైప్ ఏం అవ్వలేదు. కానీ ఇలా మ గుడ్ మార్నింగ్ గ్రీటింగ్స్ కానీ, లైక్ ఏం చేస్తున్నావు కెరియర్‌లో ఇలాంటివి అయ్యాయి అంతే.
Yes. What is the plans అంటే ఆహ్, అంటే ఒక్కొక్కరు కొంచెం ప్లానింగ్ చేసేసుకుంటారు కెరియర్‌లో ఇలా చేసేద్దాం లాస్ట్ నెక్స్ట్ టెన్ ఇయర్స్‌లో.
అస్సలు లేదు. నేనసలు ప్లాన్ చేసుకోను. నేను నేను ప్లాన్ చేస్తే అన్ని పోతాయని చెప్పి నేను ముందే ప్లాన్ చేసుకోను.
ఎందుకు?
నార్మల్‌గా ఏదైనా మీట్ ఫ్రెండ్స్‌తో మీటింగ్స్ ఏదైనా ప్లాన్ చేస్తే అదే వర్కౌట్ అవ్వదు.
అవునులే. ట్రిప్‌కే పోలేదు.
ఎగ్జాక్ట్‌లీ. కానీ ఈ ఇయర్ పోదాం అనుకుంటున్నా, చూద్దాం.
<chuckles> ఆ! అస్సలు పోవాలి.
<chuckles> వెళ్ళాలి.
ఓకే. ఆ!
So, yeah! I was saying
Last year, last year కూడా పోలేదు కదా! ఎళ్దామని చెప్పేసని ప్లానింగ్ చేసుకున్నారు.
వెళ్ళలేదు. లాస్ట్ ఇయర్ నేను చెప్పలేదు, అసలు ప్లాన్ ఏం లేకుండే. అంటే ఎవ్రీ ఇయర్ నార్మల్‌గా నడుస్తది. మైండ్‌లో నడుస్తది. ఈసారి జస్ట్ ఫిక్స్ చేసాం అంతే.
లడఖ్ ఎళ్దామని ఉండే కదా! నాకు చెప్పారు.
ఎక్కడికి? అంత అంతంత లేదు. అంతంత ఇప్పుడే కాదు. అది ఇంకొంచెం టైమ్ ఉంది. ఫ్యూచర్ ప్లాన్స్‌లో అదొక ప్లానింగ్ ఏసుకోను.
ఓకే. ఓకే.
సో, అది ఫ్యూచర్ ప్లాన్స్. లైక్ ఫిల్మ్‌లో అయితే నేను ప్లానింగ్స్ ఏం లేదు. అంటే అన్ని కోరికలే అన్నమాట. మంచి ఫిల్మ్ పడాలి, మంచి క్యారెక్టర్ పడాలి, జనాల దగ్గరికెళ్ళాలి, వాళ్ళకి ఇలా నేను ఇంకా ఉన్నాను, నేను ఇంకా చేస్తున్నాను అని వాళ్ళందరికీ తెలియాలి. సో, ఇవే ఉన్నాయి.
స్టిల్ స్టిల్ ఆహ్, యానీ గారు యానీ గారు యానీ అంటే స్ దే ఆహ్, అందరూ గుర్తుంచుకుంటారనమాట.
యాహ్!
లైక్ <smacks lips> ఒక మంచి పెర్ఫార్మర్ అని చెప్పేసని. సో, స సర్టెన్ టైమ్ రావాలి. అంత పడాలని.
ఆ! ఆ టైమ్ కోసం వెయిట్ చేస్తున్నా. ఆ టైమ్‌ని మనం ప్లాన్ చేయలేం కదా!
హ్మ్.
సో, ఆ టైమ్ ఎప్పుడొస్తే దానికోసం వెయిట్ చేస్తాం. మన ప్రయత్నం మనం చేస్తాం.
యెస్.
ఆ టైమ్ అనేది కరెక్ట్ ఒక్కసారి ఇట్లా గంట కొడితే ఎళ్ళిపోతది. <chuckles>
సో, మీరు ఇన్ని మూవీస్‌లో మీరు బాగా మిస్ అయిన అరే! ఇంకా నెక్స్ట్ డే షూట్ ఉండదన్నప్పుడు <smacks lips> చాలా ఎమోషనల్‌గా మనం ఏడుస్తుంటాం. <smacks lips> Next day ఆహ్, ఆ సెట్‌లో ఆ ఆర్టిస్ట్‌లని చూడలేము, ఆ క్యారెక్టర్స్‌ని చూడలేము, ఆ డైరెక్టర్‌ని చూడలేము అన్న కొంచెం బాధైతే ఉంటది కదా!
హ్మ్. హ్మ్.
సో, అన్ అన్న మూవీ ఏంటి?
అన్న మూవీ నాకు ఆహ్, నేను చేసిన మూవీస్‌లో 'రాజన్న' ఫర్ ష్యూర్. అన్ అది ఫిఫ్టీ డేస్ జర్నీ ఉండే నాకు కాస్ట్ అండ్ క్రూతో. అండ్ తర్వాత చెప్పాలంటే 'లూజరే'. ఎందుకంటే రంగస్థలం ఇవన్నీ కూడా చాలా ఆహ్, తక్కువ డేస్‌లో అయిపోయాయి. ఆహ్, 'లూజర్' ఏంటంటే వెబ్ సీరీస్ అవ్వడం వల్ల రెండు సీజన్స్ మళ్ళీ. సో, వాళ్ళతో ఎక్కువ బాండింగ్ పెరిగిపోయింది. సో, 'రాజన్న' తర్వాత అప్పుడు అంతేం అనిపియలేదు గానీ ఇప్పుడు you know అంటే ఆఫ్టర్ ఫోర్, ఫైవ్ ఇయర్స్ నాకు అనిపిచ్చేది. లైక్ ఆ సెట్స్ చాలా బ్యూటిఫుల్ ఉండేది. ఎలా పడితే అలా ఆ! అంటే <smacks lips> అది బావుండేది. You know that atmosphere అంతా కూడా చాలా ఓకే వెళ్ళాలి ఎప్పుడు సెట్స్కి చేస్తూనే ఉండాలి అన్న ఒక ఫీలింగ్ ఉండేది. రాజన్న టీం కాకుండా తర్వాత అయితే లూజర్ వాళ్ళే. ఎందుకంటే పెద్ద అయిన తర్వాత నేను చేసింది రంగస్థలం, తర్వాత లూజర్. సో వాళ్ళతోనే.
ఆ రెండు సినిమాలు కాకుండా మిగతా సినిమాలన్నీ కూడా అంత అనిపించలేదు.
<chuckles>
Just
అసలు అంటే అంత అనిపించలేదు అనడానికి కూడా నేను చాలా చిన్నదాన్ని అప్పుడు.
just yes. Yes. Yeah! Yeah! I know.
yeah!
హ్మ్.
కష్టం అండి యాంకర్స్తో, చాలా కష్టం.
అలా ఏం లేదు.
మీ ట్రాప్లో నేను పడను. మీరు ఏదన్నా కాంట్రవర్సీకి లాగాలనుకుంటే నేను అసలు పడను.
ఛీ! ఛీ! నే just joke.
Yeah! Yeah!
I know. So, ఇప్పటి వరకు అనుకోని జరగని సిట్యుయేషన్ అన్న సినిమా ఏదైనా ఆగిపోయి మధ్యలో ఉన్న సినిమా ఏదైనా ఉందా మీది? స్టార్ట్ అయ్యి కిక్ రాడ్ కొట్టి ఆగిపోయి.
లేదు, అలా కిక్ I mean start అయ్యి ఆగిపోయింది ఏం లేదు. చిన్నప్పుడు ఒకటి ఉండేది, బ్రహ్మానందం గారితో ఒకటి చేశాను. అది ఆ కాన్సెప్ట్ కూడా అంతగా గుర్తులేదు కానీ it was a very unique concept. ఏదో dumb and deaf kind of story ఏదో ఉండేది. అది ఆగిపోయింది యాక్చువల్లీ, స్టార్ట్ అయ్యి ఆగిపోయింది. అది కాకుండా ఇప్పుడు అయితే అదేం లేదు.
We heard కొన్ని విన్నాము. దాని గురించి చెప్పండి.
అమ్మో!
సో, 'బిగ్ బాస్ సీజన్ సెవెన్‌కి వెళ్తున్నారు అని చెప్పేసి టాక్ వచ్చింది.
లేదు.
So, what do you feel?
No. No. What you ఫీల్‌కి ఏం లేదు. నేను వెళ్ళట్లేదు.
ఎళ్ళట్లేదా? కాల్ కూడా రాలేదా?
వెళ్ళట్లేదు.
If you are in case హ్మ్.
నాకు లాస్ట్ సీజన్ వచ్చింది కాల్. యాహ్! నేను వెళ్ళనని చెప్పాను. I mean రానని చెప్పాను.
వై?
సో
ఎందుకు? ఎందుకు రీజన్ ఏమన్నా?
అంటే లైఫ్‌లోనే చాలా మందితో పడాలి.
అంటే ప్లానింగ్స్ ఆ!
అంటే you know ఫ్రెండ్స్‌తో ఏదైనా అయినా, గొడవైనా అక్కడే మనం అంటే ఎక్కువ సేపు మాట్లాడి మాట్లాడి నేనే సైలెంట్ అయిపోతా.
అక్కడికొచ్చి
సో, అక్కడ ఇంకా డిఫరెంట్ పీపుల్ అసలు సంబంధం లేని వాళ్ళు ఒక ఫస్ట్ వీక్ తర్వాత సెకండ్ వీకే గొడవలు ఇవన్నీ అంటే కాని పని. ఆ కాన్సెప్ట్ మంచిగా అనిపిస్తది. వితౌట్ ఫోన్స్ ఉండాలి అనే కాన్సెప్ట్ వరకు బావుంటది గానీ, అక్కడ జరిగే గొడవలంతా కెమెరాలో చేసి దాన్ని మళ్ళా అది వైరల్ అయిపోయి ఎటెళ్తదో కూడా తెలీదు మనకి. సో, అంత రిస్క్ ఎందుకు?
యెస్.
ఉన్న లైఫ్‌లో ఉన్న ప్రాబ్లమ్స్ గానీ, ఉన్న హ్యాపీనెస్ కానీ దీంతో సరిపెట్టుకుందాం.
యెస్. I thought నాకొచ్చింది.
no.
అదే కా ఇన్ఫర్మేషన్ వచ్చింది వెళ్తున్నారని అందుకోసమే.
అహా! లేదు.
ఇప్పుడైతే లేదు.
లేదు. ఇప్పుడైతే లేదు.
ఎప్పుడు ఫ్యూచర్‌లో ఎక్కువ అంటే చూద్దాం.
చూద్దాం. ఫ్యూచర్‌లో మేబీ కొన్ని రూల్స్ ఏమన్నా వాళ్ళు మారిస్తే సో, మేబీ <chuckles> అంటే నాట్ ఆ!
హ్మ్. మీ కంఫర్ట్ రూల్సా?
అలా కూడా చెప్పొచ్చు. అంటే కొన్ని కొన్ని రూల్స్ ఏదైనా మారిస్తే వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. చెప్పలేం. నాకు బిగ్ బాస్‌కి కంటెస్టెంట్‌గా కాకుండా ఒక గెస్ట్‌లా వెళ్ళాలని ఉంది. That is one of my fantasies.
Guest లాగా ఎళ్ళాలా?
Yeah!
లేకుంటే హోస్ట్ లాగా ఎళ్ళొచ్చు కదా!
వద్దొద్దు.
<chuckles>
I am a very bad host.
లేదు.
నిజంగా.
బాగా మాట్లాడతారు. కాలేజ్‌లో కూడా బా చక్కగా మాట్లాడతారని చెప్పేసి టాక్.
మాట్లాడడం అంటే నార్మల్ కాన్వర్జేషన్ చేయగలుగుతాను. బట్ you know ఎవరినైనా ఆహ్, ఏమంటారు ఎంటర్‌టైనింగ్‌గా ఏదైనా మాట్లాడాలి అంటే ఫస్ట్ నాకు నేను నాకు చాలా భయమేసి రోల్ అయిపోతూ ఉంటది మాటలు.
లేదు.
నాకు తెలుసు.
అసలేం
<chuckles> సో, నాకలా దానివల్ల నేను హోస్టింగ్ సైడ్ అయితే వెళ్ళట్లేదు.
ఆహ్, మీరు యెస్. గెస్ట్‌గా ఎళ్ళాలి.
గెస్ట్‌గా ఎళ్ళాలని.
అది మీ సినిమా రిలీజ్ ఆ!
నాగ్ సార్ పక్కన నాగ్ సార్ ఏదో ఒకటి ఇలా ఇంట్రొడ్యూస్ చేసి ఆ!
యెస్.
ఆ ఊహ ఎంత బావుందో.
యెస్. 'యానీ' గారు కొత్త సినిమా రాబోతుంది అని చెప్పేసని మా సినిమా ప్రమోషన్స్ అన్నీ ఆహ్
హ్మ్. ఆ ప్రమోషన్స్ టైమ్‌కెళ్తే బావుండు. కానీ ఈ ఇయర్ ఎప్పుడో సీజన్ ఎప్పుడో తెలీదు కానీ I really wish అటెళ్తే బావుండు.
లేదు. నెక్స్ట్ సినిమాకి వచ్చ ఎళ్ళిపోతారు.
చూద్దాం. <chuckles>
Yes. And coming to so మీకు మీ అన్నకున్న బాండింగ్ it's amazing bonding. నేను ఇప్పటివరకు చూసిన చ బ్రదర్ అండ్ సిస్టర్ బాండింగ్ ఇంత బావుంటదా అని చెప్పేసి నాకు తెలీదు. So what do you feel?
ఇక్కడ ఉన్నప్పుడు అలాంటివి అడగకూడదు కదండి. మీరు ఇక్కడ ఉన్నారని చెప్పి కావాలని అడుగుతున్నారు కదా!
<laughs>
ఇక్కడే ఉన్నారు అని చెప్పి అడుగుతున్నారు.
లేరు ఇక్కడ లేరు కదా!
ఇందాకటి నుంచి అ- అన్నం టూ టైమ్స్ ఇచ్చారు ఇప్పటికే మీరు.
ఎలా ఉంటది మీ బాండింగ్? అంటే I know very well అంటే ఎలా మిమ్మల్ని ట్రీట్ చేయడం గాని, చాలా కేర్ చూసుకోవడం గాని. So I know.
హ్మ్. So you know.
So what do you feel?
You know.
I know but peoples people don'ts know.
People know. అంటే Normally ఇన్ జనరల్‌గా ఎల్డర్ బ్రదర్స్ ఎలా ఉంటారో ఆహ్, చాలా మంది అన్నలు లేని వాళ్ళు కోరుకుంటూ ఉంటారు.
హ్మ్.
Like you know elder brother ఉంటే బాగుండేది. ఆహ్, you feel very safe and secure ఆహ్, అన్నయ్య అనేది ఉంటే. సో నాకెప్పుడు అక్క ఉండాలి, చెల్లి ఉండాలి అని ఎప్పుడు అన్- అనిపించేది కాదు. ఉం- అంటే జస్ట్ ఆహ్, డ్రెసెస్ విషయంలో అనిపించేది. కానీ ఇప్పుడైతే అది కూడా నేను మేనేజ్ చేస్తున్నా.
లేదు. మీరేసుకుంటారు కదా! అన్న టీ షర్ట్స్.
ఆ! ఇప్పుడు అదే మేనేజ్ చేస్తున్నా. అది కూడా అయిపోయింది. మా అన్నవి నార్మల్‌గా ఏదైనా టీ షర్ట్స్ ఉంటే అది వేసుకొని అలా మేనేజ్ చేస్తున్నా. అంతేగాని ఆహ్
లాస్ట్ త్రీ వీక్స్ బ్యాక్ కూడా ఒక షర్ట్ ఏసుకున్నారు అన్న.
హ్మ్.
Black colour.
<laughs> ఏంటో రాండమ్‌గా చెప్తున్నారు అసల. కానీ నేను ఎప్పుడూ వేసుకుంటా రోజు. ఇంట్లో వేసుకునేవి యాక్చువల్లీ మా అన్న బట్టలే వేసుకుంటా. మా అన్న వాడట్లేదు అంటే అది వేసుకుంటా. సో బాండింగ్ అంటే ఆహ్, నా సైడ్ నుంచి నేను కొంచెం అంత ఎక్కువ నేను చూపియలేను. Because I am not that expressive. నేను అన్ని కొంచెం ఓకే. ఇలాంటివి చేస్తే తెలిసిపోతే ఏమో ఇన్ డైరెక్ట్‌గా అని చెప్పి ఉంటది. కానీ అన్నయ్యలకైతే ఆబ్వియస్లీ ఆ కేరింగ్, ఎప్పుడు కాల్ చేయడము, ఎక్కడికైనా వెళ్ళిన తర్వాత రీచ్ అయ్యావా అని అడగడము, ఇవి చిన్న చిన్నవి ఉంటాయి కదా! సో అదంతా చాలా స్ట్రాంగ్ ఉంటది. అక్కడే తెలిసిపోతది లైక్ బాండ్ ఏంటి అని.